sri varahi Tantra జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ధనుర్రాశికి చెంది ఉంటారు. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ధనుర్రాశి వారి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి గురువు సంవత్సరాది నుండి ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు షష్టమమున తామ్రమూర్తిగాను, తదుపరి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు సప్తమమున లోహమూర్తిగాను, తదుపరి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమమున రజితమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతమున సప్తమమున సువర్ణమూర్తిగాను, శని సంవత్సరమంతా చతుర్థమున లోహమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరాది నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నాలుగు పది రాసులయందును సువర్ణమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతము మూడు తొమ్మిది రాసులయందు రజితమూర్తిగాను సంచరిస్తారు. ఈ సంవత్సరం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనలాభం, ప్రేమ, వివాహం, కుటుంబం, సంతానం, ఆరోగ్యం ఇవన్నీ కలిపి రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఇది కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఆనందకరంగా ఉంటుంది. జూన్ నెల నుండి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ ధనం వల్ల వాటి నుండి బయటపడగలుగుతారు. ఒక సమాచారం మీకు ఈ సంవత్సరం ఉత్సాహాన్ని ఇస్తుంది. స్వయం కృషితో మీ పనులు పూర్తి చేస్తారు. ఆదాయానికి తగ్గట్లుగా మీ ఖర్చులు ఉంటాయి. గృహోపకరమైన పనులు జరుగుతాయి. పెద్ద విషయం వాయిదా పడుతుంది. విద్యార్థులు ప్రతి విషయంలో విజేతలుగా నిలుస్తారు. ఫిబ్రవరి మధ్య నుండి జూన్ మధ్య వరకు మీరు మీ కష్టానికి తగిన ఫలాలను పొందడం ద్వారా ప్రతి పరీక్షలో విజయం సంపాదిస్తారు. ముఖ్యంగా మీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే ఈ కాలం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ అన్ని విషయాలను సరిగ్గా అర్థం చేసుకోవడంలో, గుర్తుంచుకోవడంలో విజయం సాధిస్తారు. అయితే జూన్ నెల తర్వాత ఆగస్టు వరకు ఉన్న సమయం ముఖ్యంగా విద్యార్థులకు కొన్ని సమస్యలను కలిగిస్తుంది. ఈ సమయంలో మీ మనస్సు మీ విద్యతో గందరగోళానికి గురవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీ చదువుపై మాత్రమే దృష్టి పెట్టండి. అలాగే అవసరమైతే మీ స్నేహితులు, గురువులు, ఉపాధ్యాయుల సహాయం తీసుకోండి. సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. జనవరి నుంచి ఫిబ్రవరి మధ్య కొంతమంది జీవిత భాగస్వామికి దూరంగా వెళ్లాల్సి రావచ్చు. ఎందుకంటే ఈ సమయంలో కొన్ని కారణాల వల్ల మీ జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీ మనసులో శత్రుత్వాన్ని పెంచుకునే బదులు మీ భాగస్వామితో కూర్చుని ప్రతి వివాదాన్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించడం మంచిదని మీకు సూచన. జూన్ జూలై మధ్య పరిస్థితుల్లో కొంత మెరుగుదల ఉంటుంది. దీని కారణంగా మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ మళ్లీ పుంజుకుంటుంది. ఏప్రిల్ మధ్య నుండి జూన్ వరకు మీరు మీ బిజీ లైఫ్ నుండి సమయాన్ని వెచ్చించి శారీరక విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీ అనారోగ్యాన్ని, మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. దీని కారణంగా కొన్ని దీర్ఘకాలిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఇది మీ మానసిక ఒత్తిడిని కూడా పెంచుతుంది. ఇది కాకుండా జూన్ నుండి అక్టోబర్ వరకు అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు వాహనం నడుపుతున్నట్లయితే మీరు నవంబర్ నుండి డిసెంబర్ వరకు ప్రత్యేక శ్రద్ధ వహించాలని సూచన. పెద్దవారితో పరిచయాలు, ఖర్చులు అధికమవుతాయి. ప్రతి విషయంలో ప్రత్యేక హోదా ఉంటుంది. అతి కష్టంతో పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తి వృద్ధి చేస్తారు. రుణ బాధలు కలుగుతాయి. స్నేహ బాంధవ్యములు పెరగటం, వారి వల్ల అనుకూలత, జ్ఞాపక శక్తి, మనోవాంఛలు పట్టుదలతో సాధించగలుగుతారు. ఏప్రిల్ నెల మీ కార్యాలయంలో కొంత బాధాకరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఏప్రిల్ నెల వరకు నిరంతరం కష్టపడవలసి ఉంటుంది. ఏదేమైనా ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు మీ పరిస్థితుల్లో నిజమైన మెరుగుదల ఉంటుంది. మీ కష్టానికి మంచి ఫలితాలను పొందుతారు. దీనితో మీ పనిలో విజయం, పురోగతిని సాధించడంలో పూర్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే సెప్టెంబర్ నుండి సంవత్సరం చివరి వరకు ఉన్న సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రైవేటు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు అనుకూలమైన ప్రమోషన్స్, లాభాలు, గౌరవాలు కలుగుతాయి. ఈ సంవత్సరం ఆగస్టు నుండి సెప్టెంబర్ వరకు మీరు ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. సంవత్సరం చివరి నెలలో మీ ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. చిన్న పెద్ద వ్యాపారులకు, కిరాణా, సిమెంట్, ఐరన్, రాయి వ్యాపారులకు ఈ సంవత్సరం ఇబ్బందులు తప్పవు. రుణములు ఉన్నను చివరకు లాభం తీయగలుగుతారు. అతిపెద్ద పెట్టుబడులతో అభివృద్ధి, లాభాలు ఉంటాయి. చేతి వృత్తి సొంత వ్యాపారములు చేయవారికి వడ్రంగి, తాపి, కర్ర వ్యాపారులు, కూలీలకు అంతంత మాత్రంగానే ఉంటుంది. చిన్న పెద్ద పరిశ్రమలు, యంత్ర కర్మాగార మిల్లర్స్ వారికి మంచి లాభాలు, జనాకర్షణ పెరుగుతాయి. చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు కలిగినను చివరకు మీదే పైచేయిగా ఉండి కలిసి వస్తుంది. విలువగల కొత్త ప్రారంభాలు చేస్తారు. వ్యవసాయం కూలీ చేయవారికి ఈ సంవత్సరం సాధారణంగానే ఉంటుంది. పంటకి కీటకాల వలన చోర భయము ఉన్నను చేతికి ఫలవంతంగానే అధిక దిగుబడి వస్తుంది. అధిక దిగుబడి కనపడుతుంది. ప్రభుత్వ రాయితీలు కలిసి వస్తాయి. టీవీ, రేడియో, సినీ, నాటక రంగస్థల నటులకు, దేవాలయంలో పనిచేయ వాళ్లకు మంచి అభివృద్ధి కలుగుతుంది. ప్రజలు జేజేలు పలకటం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి శని ప్రభావం ఉన్నను కలిసి వస్తుంది. సంవత్సరం మధ్యయందు చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు వచ్చినను వెంటనే నివృత్తి జరుగుతుంది. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. ధనుర్రాశి వారికి నిజంగానే గత జన్మ దోషాల ప్రభావం వీరి మీద పనిచేస్తుందా? అలా పనిచేస్తే ప్రస్తుతం ఏమి అనుభవిస్తున్నారు? మీరు ఎన్ని పరిహారాలు చేసినా మీకు ఫలితాలు రావడం లేదా? ఎందుకని? ధనుర్రాశి వారికి గ్రహశాంతులు, పూజలు కొందరికే ఎందుకు పూర్తి ఫలితాలను ఇస్తున్నాయి? నిజంగా మీరు చేసే పూజలు అసలు మీ జాతకానికి సంబంధించినవేనా? ఒకరికి రాజయోగాన్ని ఇచ్చిన రెమెడీ మీకు రాజయోగాన్ని ఇస్తుందా? ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? ఈ విషయాలన్నీ కూడా యోగులు, ఋషులు తంత్ర గ్రంథాల్లో ధృతకర్మ, అధృత కర్మ, ధృత అధృత కర్మల గురించి, వాటి తంత్ర పరిహారాల గురించి తెలియజేశారు. ధనస్సు రాశి వారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల పన్నెండు రాసుల్లో జన్మించిన వారి రహస్య జీవితం, అలాగే ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించిన వారి జీవిత రహస్యం, అలాగే పన్నెండు నెలల్లో పుట్టిన ఒకటి నుండి ముప్పై ఒకటో తేదీ వరకు జన్మించిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.